మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు నువ్వులతో పాలు, సిసమే సీడ్స్తో పాలు తయారు చేయడం చూపిస్తాను. చాలా సులభం, చాలా ఆరోగ్యం, చాలా పిల్లలకి ఈజీగా ఇవ్వచ్చు, చాలా మంచి ఆహారం అండి. దీంట్లో కాల్షియము, ఐరను పుష్కలంగా ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, కావలసిన అమినో యాసిడ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా ఉపయోగకరమైన పోషక పదార్థం నువ్వులు. దీంతో మిల్క్ తయారు చేయటం, నువ్వుల పాలు నువ్వుల పాలు తయారు చేసుకుని పిల్లలకి చాలా చక్కగా ఇవ్వచ్చు. ముఖ్యంగా స్త్రీలకు చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళు ఈ మిల్క్ తాగటం వల్ల వాళ్ళకి కావాల్సిన కాల్షియం లెవెల్స్, తర్వాత హార్మోన్స్ అన్నీ కూడా సమతుల్యంలో ఉంటాయి. దీన్ని మనం ప్రయత్నిస్తాం. ఇది కొన్ని నువ్వులు, ఒక గ్లాస్ పాలు తయారు చేస్తామండి మనం. ఇప్పుడు ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు నీళ్ళు నువ్వులు తీసుకున్నాము. ఇది మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని దీనికి ఒక మూడు రెట్లు నీళ్లు కలపాలండి. మూడు రెట్లు నీళ్లు, ఇదిగోండి ఇలాగా కొంచెం కొద్దిగా నీళ్లు కలిపాం. ఇప్పుడు దీన్ని హై స్పీడ్ బ్లెండర్లో, ఇది బ్లెండర్ మిక్సీ కదండి, దీన్ని పెట్టుకొని మూత పెట్టేసి మిక్స్ బాగా హై స్పీడ్లో నడపాలి. అప్పుడు ఈ మిల్క్ దీంట్లో నుంచి మిల్క్ వస్తుంది, వడకట్టుకోవాలి మనం. ఇప్పుడు దీన్ని బ్లెండర్లో హై స్పీడ్లో ఒక మూడు నిమిషాల సేపు పాలు తయారయ్యే వరకు మిక్సీ వేస్తామండి. చూడండి, హై స్పీడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందులో మనం హై స్పీడ్లో మిక్సీకి వేసిన తర్వాత ఇలాగ పాలు తయారైంది. ఈ పాలని మనం వడకట్టుకోవాలి. ఇంకా కాకపోతే మనం ఒక గుడ్డలో వేసి గట్టిగా పిండితే ఇంకా ఎక్కువ పాలు వచ్చేస్తుంది. ఆ పిప్పి పడేయాలి. చూసారా, చిక్కగా పాలులాగే ఉంది. ఇలా తయారు చేసి ఒక మూడు రెండు మూడు రోజుల వరకు మిక్సీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని కొద్దిగా కాచి ఇందులో తేనె వేసి పిల్లలకి ఇవ్వవచ్చు. చాలా తేలిక. ఇది యాక్చువల్గా మనము గుడ్డలో వేసి వడకడితే ఇంకా బాగా ఈజీగా దాన్ని గట్టిగా పిండితే మంచి చిక్కటి పాలు తయారవుతాయి. మనకి ఎంత చిక్కగా కావాలంటే అంత చిక్కగా తయారు చేసుకోవచ్చు. పూర్తిగా ఆరోగ్యానికి చాలా చాలా ఉపయోగమైంది. స్త్రీల సమస్యలకి చాలా ఉపయోగము. ముఖ్యంగా ప్యూబర్టీ వచ్చిన ఆడపిల్లలు మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఈ పాలు తాగటం వల్ల మంచి శక్తి, ఎముకల్లో పుష్టి, ఈ రెండు కూడా ఉంటాయి.
ఇది మన పురాతన కాలంలో మన పూర్వీకులు అందరూ చేసిన గృహ వైద్యం. ఇంత అద్భుతమైన ఈ నువ్వుల పాలుని తాగటం వల్ల దీంట్లో కొంచెం ఎవరికి ఇష్టమైతే వాళ్ళు బెల్లం కానీ మరి ఏదైనా వేసుకుని తాగొచ్చు. ఇది తయారు చేసుకుని తాగడం మీ ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మొత్తం తయారైన తర్వాత చూపిస్తానండి. ఒక మంచి తెల్లటి గుడ్డలో వడగడితే ఇంకా బాగా వస్తుందండి. లేదా మంచి స్ట్రైనర్ పెద్దది తీసుకుంటే అది ఇంకా ఈజీగా కూడా వస్తుందండి. చూడండి, ఇందులో నుంచి పాలు వచ్చేసినాయి బయటికి. ఈ పిప్పిని మనం బయట పడేయచ్చు, లేదా వేరే వంటల్లో కూడా వాడుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. తెల్లటి చక్కగా నురుగుతోని మంచి పాలు తయారైనాయి. చాలా పోషకాలు నిండిన పాలు ఇది. చూడండి, జస్ట్ మన మిల్క్ లాగే ఉంది. మిల్క్ తాగని పిల్లలకి ఇది అమృతం అండి. అలాగే బాలికలకి, ప్యూబర్టీ వచ్చిన పిల్లలకి, ఆడపిల్లలకి, వృద్ధులు పళ్ళు లేకుండా సరిగా తినలేని వాళ్ళకి వాళ్ళకు కూడా ఈ కాల్షియం ఉన్న చక్కటి ఆహారము. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీన్ని కాచి ఇందులో తేనె కానీ ఖర్జూర పండ్లు కానీ ఇలాంటి తీపి పదార్థాలను వేసుకొని ఆనందంగా తాగొచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. ఇది తయారు చేసి మీరందరూ కూడా ఆరోగ్యం కోసం ఆనందిస్తారని నేను మరీ మరీ ఆశిస్తున్నాను. మీకు ఇంత చక్కగా చూపించాను. చూడండి, ఇది మిల్క్, యాక్చువల్ మిల్క్ కంటే కూడా చాలా అమృతం లాంటిది. మిల్క్లో ఉండే కాల్షియం కంటే పది రెట్లు ఎక్కువ కాల్షియం ఉంది ఇందులో. ఇది అన్ని రకాలుగా కూడా మంచి పోషక పదార్థం. ఈ కింద డిస్క్రిప్షన్లో ఈ నువ్వుల నూనెతో మనం చేసే పాలు కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వాటి ఉపయోగాలు చాలా వివరంగా రాశానండి. అది చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది. ఇది వాడడం మర్చిపోకండి. ఇలాగా పిల్లలకి ఇవ్వండి, చాలా సంతృప్తిగా చాలా చక్కగా తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, హ్యాపీగా ఉండొచ్చండి. Thank you very much.